అందరికీ నమస్కారం. తోట త్రిమూర్తులు గారు ఒక ప్రెస్ మీట్ పెడుతూ తను పెద్ద రౌడీ అని, ఆయనకి వెంట్రుకు కూడా ఎవరో పీకలేరని, ఇటువంటి బెదిరింపు రాజకీయాలు చేస్తానని ఇంకేదేదో చెప్పుకొచ్చారు. అంటే ఆయన అంగీకరిస్తున్నాడు తను ఒక రౌడీ అని చెప్పని. అంటే తప్పుడు రాజకీయాలు తప్ప, బెదిరింపు రాజకీయాలు తప్ప రాజకీయబద్ధంగా డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ ప్రకారంగా వాను ఆయన వెళ్ళటానికి ఇష్టపడట్లేదు. మరి ఇంకే మరి ఈ ఈ సందర్భంగా శ్రీ తోట త్రిమూర్తులు గారికి నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ఆయన చెప్పేది ఏదో చేస్తాడట, ఏం చేస్తావు, ఏం పీకుతావు అని చెప్పి అడుగుతున్నాను ఆయన. మా కార్యకర్తల జోలికి వస్తే మాత్రం సహించేది లేదు. అసలు నీకెందుకు వచ్చింది ఉలుకు? కొంతమంది అన్నాం, కొంతమంది అంటే నీకు ఎందుకు వచ్చింది అంటే తప్పుడు రాజకీయాలు నువ్వు కూడా చేస్తున్నావా, బెదిరింపు రాజకీయాలు నువ్వు కూడా చేస్తున్నావా అని చెప్పి అడుగుతున్నాను సూటిగా మిమ్మల్ని. ఇది రామచంద్రపురం కాదు, ఇటువంటి తప్పుడు రాజకీయాలు చేసే ఆ రామచంద్రపురంలోనే చెప్పుతో చెప్పుతో కొట్టించుకుని పారిపోయి వచ్చినటువంటి మహానుభావుడు నువ్వు ఇక్కడికి. అంతటి ఘన చరిత్ర మీకు ఉంది ఇక్కడ. అక్కడ అదే పరిస్థితి ఇక్కడ తెచ్చుకోవద్దని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ, ఇక నుంచైనా తప్పుడు రాజకీయాలు మానండి, మానుకుని రాజ్యాంగబద్ధంగా ముందుకు సాగ సాగాలని చెప్పి మిమ్మల్ని నేను డిమాండ్ చేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. అంతే తప్ప నేను రాజకీయ నేను ఇలాగే చేస్తాను, నేను రౌడీని, మీ పార్టీలోకి ఎవరు రాకూడదు, మేము మా పార్టీలోకి కదలకూడదు, కళ్ళాలు అంతు చూస్తాను, ఏంటి మాటలు, ఎందుకు ఈ బెదిరింపులో? మీ వాళ్ళు కొంతమంది హెచ్చరిస్తూ ఉంటే ఎందుకు నీకు పులికొస్తుంది అంటే నువ్వు కూడా హెచ్చరిస్తున్నావు అనమాట, నువ్వు కూడా బెదిరిస్తున్నావు అనమాట. అయితేనే సరే, ఏదైనా అంగీకరించావు కాబట్టి ఖచ్చితంగా రెండు నెలల లోపల నీ సంగతి ఏదో తేలితే ప్రజలు తేలుస్తారు. ఒక పక్కన ఓటమి భయం నీకు, ఆ ఓటమి భయం లేకపోతే సొంత తోబుట్టుని ముమ్మిడివరం నుంచి సోమేశ్వరంలో ఓటరంగా ఎందుకు జాయిన్ చేయడానికి ప్రయత్నించావు అయ్యా? నీకు, మీ కార్యకర్తలకి, మీ నాయకులకి ఈ పొత్తుతో బుర్ర తిరిగిపోయింది. ఈ మహాకూటమి ఏర్పడడంతో ఏమి మాటలు తెలక పిచ్చి పిచ్చి మాటలు మీ కార్యకర్తలకు వస్తున్నాయి, మీకు వస్తున్నాయి. ఏదైనా పందా మార్చుకుని చక్కగా ముందుకు వెళ్ళాలి, లేదంటే జరగబోయే పరిణామాలు ఏ రకంగా ఉంటాయో ప్రజలు కూడా నిర్ణయిస్తా చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రెండు నెలల్లో ప్రజాక్షేత్రంలో ఏం జరుగుతుందో అందరూ గమనిద్దాం.
పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు. నా పేరు శెట్టి రవి, janasena party నియోజకవర్గ అధికార ప్రతినిధిని. నిన్నటి రోజున మన వైసీపీ సోదరులు సోషల్ మీడియా ద్వారా అనేక అంశాలు తెలుగుదేశం tdp janasena కార్యకర్తల మీద ఇష్టం వచ్చిన ప్రసారాలు చేసుకుంటున్నారు. ఏ విధమైన ప్రసారాలు చేస్తున్నారంటే, మా కార్యకర్తల జోలికి, janasena tdp కార్యకర్తల జోలికి ఎవరన్నా వస్తే దౌర్జన్యంగా వస్తే నాలుగు కోస్తాను అని ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్లో చెప్పారు. అది గుమ్మడికాయల దొంగ అంటే ఎవరంటే ఎవరన్నా అన్న రీతిలో నాలుక కోస్తా ఉన్నారు, నాలుక కోస్తా ఉన్నారు అని ప్రెస్ మీట్లు మద్యం సేవించి కాపులందరూ కూడా ఈ ఈ జనసేనలో తిరిగే వాళ్ళు కానీ టీడీపీలో తిరిగే వాళ్ళు కానీ మా వైసీపీకే మా త్రిమూర్తులు గారికే ఓట్లేస్తారు అని మద్యం సేవించి సోషల్ మీడియా ద్వారా వాక్యాలు వ్యాఖ్యానించారు. దానికి సమాధానంగా నేను చెప్పేది ఏంటంటే, సోదరా బరి తెగించి కొట్టుకుంటున్నారా నువ్వు? మేము కొన్ని నియమాలతో నిబంధనలతో మేము janasena నాయకుల కింద janasena కార్యకర్తల కింద ఉన్నాం. మేము janasenaparty మా అధినేత pawankalyan గారు ఏమి చెప్పారు? పొత్తు ధర్మం పాటించమన్నారు. దానికి మేమే ఉంటాం, దానికే మా మాట మీదే మేము కట్టుబడి ఉంటాం. అంతేగాని కుల ప్రస్తావనలు చేసుకుని ఈ పార్టీలో ఉండి ఆ పార్టీలోకి, ఆ పార్టీలో ఉండి ఈ పార్టీలోకి వెళ్ళిపోయే కులంలో మేమేం పుట్టలేదురా సోదరా. మాకు కాపు కులంలో పుట్టాం అంటే నువ్వు కులం పేరు చెప్పావు కాబట్టి నేను కులం పేరు చెప్తున్నాను, లేదంటే రాజకీయాల్లో కులాల పేరు పెట్టకూడదు. ఈ కాపు కులస్తులందరూ కూడా మన వైసీపీ తోట త్రిమూర్తులు గారికి చేస్తామని నువ్వు చెప్పావు కాబట్టి కుల ప్రస్తావన చేయకూడదు. ముందు మైండ్ దగ్గరెట్టుకుని ఏదన్నా మాట్లాడినప్పుడు సరిగ్గా మాట్లాడుకో. అంతేకాని కాపులందరూ కలిపి మాకు జనసేనలో తిరిగే వాళ్ళు, టీడీపీలో తిరిగే కార్యకర్తలు మాకు పర్సనల్గా చెప్పారు, త్రిమూర్తులు గారికి janasena వైసీపీకే ఓట్లు వేస్తామని చెప్పారు. ఎవరు చెప్పారు సోదరా నీకు? నిరూపించగలవా? మన వైసీపీ సోదరులు మా మన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు వైసీపీ వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఎప్పుడు నాకు ఇది జోగేశ్వరరావు గారే కదరా బాబు, ఏ తప్పక మేము అలాగ ఉన్నాం, మీకే ఓట్లు వేస్తామని మాకు చెప్పారని మేము చెప్పొచ్చా? ఇక్కడ ఒక కార్యకర్తకు ఒక పద్ధతి ఒక విధానం ఏమీ లేదా? ఏ కార్యకర్త ఏ పార్టీలో ఉన్న కార్యకర్త కానీ కొన్ని నియమ నియమ నిబంధనలతో ఉంటాడు. అది ముందు తెలుసుకుని ప్రవర్తించండి. మేము janasena తరఫున ఉన్నాం, pawankalyan గారు చెప్పిన మాట మాకు వేదం. అలాగే మన సోదరులు తెలుగుదేశం పార్టీలో పూర్వం నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉంటారు. అంతేగాని ఇక్కడ ఉండి అక్కడ చెయ్యి ఊపడాలో, ఇక్కడుండి అక్కడ చెయ్యి ఊపడాలో మీకు చేతనవునేమో, మాకు చేతనవ్వదు. మా పద్ధతి అది కాదు. మీరు మరొక్కసారి తెలుసుకోండి. మీరు ఈ టైపు కుల రాజకీయాలు చేస్తే కాపులందరూ కలిపి వైసీపీకే వేసేస్తారంటే మరి ఇతర కులస్తులందరూ ఏం చేస్తారా? అంటే మీరు పరోక్షంగా ఆయన మీ నాయకుడి గెలుపు కూడా పాడు చేస్తారని కోరుకుంటున్నారంటే నాకు అర్థమవుతలేదు. మీ రాజకీయాలు మీరు చేసుకోండి, మా రాజకీయాలు మేము చేసుకుంటాం. ఎవరు నగ్గుతారో ఎవరు ఓడుతారో అన్నది రెండు నెలల ఎలక్షన్ అయిపోయిందో మొత్తం క్లియర్ అయిపోద్ది. విజయం సజీవని మేము ధీమా కింద ఉన్నాం. మీకు ఆ విషయం తెలిసిందా? తెలుసుకుని మేమందరూ కూడా janasena కార్యకర్తలు janasena పీకే చేస్తారు. ఈ పొత్తు ధర్మం కదా మేమందరూ కూడా కొట్టేది సైకిల్ గుర్తుకి, అందులో ఎటువంటి తేడా లేదు. మీరేమో అపోహలు పాలు పాల్పడకలద్దు. జై janasena, టీడీ జై tdp.
నా పేరు వాదా ప్రసాదరావు, నిన్న పంతొమ్మిదో తారీఖున వైసీపీ సంబంధించిన కొంతమంది నాయకులు, కార్యకర్తలు సోషల్ మీడియా ద్వారా అనేక విషయాలు ప్రస్తావించారు ఎమ్మెల్యే గారిని సంబోధిస్తూ. అది ఇక్కడ జరుగుతున్న పరిణామాలను బట్టి ఇక్కడ ఆ వైసీపీ నాయకులు మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వై టీడీపీలో జాయిన్ అయినటువంటి కొంతమందిని భయపెడితే, ఇబ్బందులు పెట్టి భవిష్యత్తులో మీ పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి, కాసుకుని అని చెప్పి వాళ్ళు హెచ్చరిస్తున్నారు. కాబట్టి మా ఎమ్మెల్యే గారు ఆ విధంగా మాట్లాడవలసిన పరిస్థితి ఏర్పడింది. లేకుంటే ఎప్పుడు మాట్లాడిన వ్యక్తి ఈరోజు మాట్లాడంటే ఇక్కడ ఏ రకమైన పరిస్థితులు సృష్టిస్తున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడడం అనేది జరిగింది. అంతే తప్పితే ఇది వ్యక్తిగతంగానే కావేశపూర్వకంగానే ఆవేశంతో కానీ మాట్లాడిన విషయం కాదని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగులో మేమే గెలుస్తాం, మాదే విజయం, తర్వాత మీ పరిస్థితి ఎలా ఉంటుందో చూసుకోండి అని చెప్పి అనేటువంటి బెదిరింపు కూడా మీరు మాట్లాడారు సోషల్ మీడియా ద్వారా. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో అనేది ప్రతి వాళ్ళు మా పార్టీ తరఫున మేము మాట్లాడతాం, మీ పార్టీ తరఫున మీరు మాట్లాడతారు. అందుకని ప్రజలు నిర్ణయించాలి. ప్రజలు నిర్ణయించిందే అంతిమ తీర్పు. అంచేత వాళ్ళు ఇచ్చిన తీర్పుని మనం గౌరవించి అధికారంలోకి వస్తామని చెప్తే మనం ఏవో సొల్లు కబుర్లు చెప్పుకుని డబ్బాలు కొట్టుకొని మాదే విజయం, తర్వాత మీ సంగతి తెలుస్తుంటే అది చాలా విచిత్రమైన పరిస్థితి. ఎందుకంటే మనందరం ఒకటే, పార్టీలు వేరైనా అందరం కలిసి ఉండవలసిన వాళ్ళమే. అంచేత అది దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ఎప్పుడైనా ఏదైనా మాట్లాడేటప్పుడు మీరు ఆ విషయాన్ని గమనించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
మొన్నటి రోజున సోషల్ మీడియాలో వైఎస్ఆర్ నాయకులు కొంతమంది మాట్లాడడం జరిగింది. అలా మాట్లాడటం చాలా తప్పు అండి. అది జనసేనలో ఉన్న, టీడీపీలో ఉన్న కాపు సోదరులు అందరూ కూడా నిబద్ధతతో నైతిక విలువలతోనే ఉంటారు ఎప్పుడు కూడా. మీరు వారి యొక్క నైతిక విలువలు తీసేసి మాట్లాడుతున్నారు. ఎలాగంటే టీడీపీలో ఉన్న కాపులు, జనసేనలో ఉన్న కాపులు వాళ్ళతో మేము మాట్లాడాం, ఓటు మీకే వైఎస్ఆర్ తోట త్రిమూర్తుల గారికే వేస్తా ఉన్నారు అంటున్నారు. అంటే నైతిక కాపు సోదరుల నైతిక విలువలు దిగ దిగజార్చే విధంగా మీరు మాట్లాడటం చాలా తప్పండి. అలాగనుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో మండపేట నియోజకవర్గం నుంచి బోస్ గారు పోటీ చేశారు. చెట్టు బలిజ సామాజిక వర్గ సోదరులు ఉన్న ప్రతి బూత్లో కూడా tdp ఎమ్మెల్యే గారికి మంచి మెజార్టీ వచ్చింది. అంటే ఎప్పుడు మండపేట నియోజకవర్గంలో కుల రాజకీయాలు లేని విధంగా ఇప్పుడు కొత్తగా కుల రాజకీయాలు తీసుకొస్తున్నారు వైఎస్ఆర్ నాయకులు. ఇది కరెక్ట్ కాదనుకుంటున్నాను. అసలు మా ఎమ్మెల్యే గారికి కుల రాజకీయం అంటే ఏంటో తెలియదు. అతీతంగా అన్ని రా అన్ని కులాల మతాలని కలుపుకుని వెళ్ళే మనస్తత్వం గల వ్యక్తి అయినా మొన్నటి రోజున ఆయన అంత కోపంగా మాట్లాడే మాట్లాడారంటే కారణం మీలో కొంతమంది వైఎస్ఆర్ నుంచి వచ్చి టీడీపీలో జాయిన్ అయిన జాయిన్ అయినటువంటి నాయకుల్ని మీరు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఆ విధంగా ఆయన దాన్ని ఖండిస్తూ మాట్లాడ మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది. కరెక్టే మాట్లాడారు. మీరు ఎందుకు గుమ్మడికాయలు దొంగ అంటే మీరు ఎందుకు భుజాలు తడుకుంటున్నారు? మిమ్మల్ని ఏం కాదు కదండి.
వాళ్ళని ఇబ్బంది పెట్టే ఇబ్బంది పెట్టే మా నాయకుల గురించి మాట్లాడాం. గుమ్మడికాయల దొంగలు తడుముకుంటున్నారు. దయచేసి ఆ విధంగా మీరు మాట్లాడొద్దు ఎప్పుడు కూడా. కాపుల నైతిక విలువలు కూడా దిగజార్చొద్దు. నేను మీ అందరికీ కూడా హెచ్చరిస్తున్నాను.